నమస్తే అండి. ఈరోజైతే నేను జడ రబ్బర్ బ్యాండ్ అయితే చూపించేద్దాం అనుకుంటున్నాను. నేను ఫస్ట్ అయితే నేను ఈ బేస్ అయితే అంటించేసుకున్నానండి రబ్బర్ బ్యాండ్కి అయితే. అంటే నేను జాయింట్ చేశాను అనమాట, థ్రెడ్ తోటి జాయింట్ చేశాను. మీకు ఒకవేళ ఈ వీడియో కావాలంటే మన వీడియోస్లోనైతే ఫుల్ వీడియో ఉంటుంది, నేను ఎలా ఈ ఎంబీఎఫ్ బేస్ దీనికి జాయింట్ చేశాను అనేది. దీనికి కా ఈ డిజైన్కి కావాల్సిన కుందన్స్ అండి. నేను వచ్చేసి diamond shape blue colour kundans అయితే తీసుకున్నాను. మధ్యలో పెట్టడానికి అయితే జర్కన్ అయితే తీసేసుకున్నాను. బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసుకుంటున్నాను అనమాట. మనము ఫస్ట్ అయితే గ్లూ అయితే అంటించేసుకుందామండి. మనము ఫుల్గానే పెట్టేసుకోండి, బాగానే ఎక్కువగానే పెట్టుకోండి, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందండి. ఓన్లీ నేను బ్లూ కలర్ కుందన్సే తీసుకుంటున్నాను, డైమండ్ షేప్. మనకి వచ్చేసి గ్లూ ఇలా అప్లై చేసిన తర్వాత మనమైతే ఇలా పెట్టుకోవాలన్నమాట, వన్ బై వన్ ఒక ఫ్లవర్ ప్యాటర్న్ లాగైతే పెట్టుకోవాలి. కొంచెం మనకి ఈ డిజైన్ అనేది బయటికే వస్తుందండి, ఏం కాదనమాట. మనం బీ సెవెన్ థౌజండ్ గ్లూ వాడటం వల్ల ఇదైతే అస్సలు ఊడిపోదనమాట. మీరు ఎంత వాటర్లో వేసినా కూడా ఊడిపోదండి. మనకి వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్స్కి అయితే drop, diamond, moon shape kundans flower ప్యాటర్న్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. చూడండి ఇలా అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొక స్టెప్ అయితే మనకి ఇలా మనకి త్రీ స్టెప్స్ వస్తాయి. ఫస్ట్ ఒక స్టెప్ పెట్టేసామన్నమాట. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ స్టెప్ ఎప్పుడైనా కానీ మనకి ఫ్లాట్గా ఉంటుంది. తర్వాత పెట్టే డిజైన్ వచ్చేసి మనకి త్రీ డీ ఉంటుందన్నమాట. మనకి ఫ్లవర్స్ పెట్టేటప్పుడు కూడా చాలా అంటే చాలా నీట్గా పెట్టే పెట్టడం పెట్టడానికైతే మనం ప్రయత్నించాలి. మీకు పెట్టేటప్పుడు ఒకవేళ కుదరకపోయినా మీరు పెట్టిన తర్వాత అయితే వాటిని కొంచెం సరి చేసుకోవచ్చు. నేను అది ఎలా అనేది కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను మీకు. మనకి పెట్టేటప్పుడే నీట్గా ఉందనుకోండి మరీ మంచిదన్నమాట, ఇంకా మనం సరి చేసుకోని అవసరం లేదు. నేను మీకు చూపించడం కోసం అయితే ఒకసారి సరి చేసి చూపిస్తున్నాను. ఎవరికైనా ఒక్కసారిగానైతే నీట్గా రాదండి. ఎవరు ఎంత బాగా చేసి వాళ్ళు బాగా అందులో ఆరితేరిన వాళ్ళైనా కానీ అవి మనకి వంకర అవుతూ ఉంటాయి, డిస్టర్బ్ అవుతూనే ఉంటాయి. మనము సరి చేసుకోవడంలోనే ఆ డిజైన్ అనేది మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ వచ్చేసింది, సెకండ్ వచ్చింది, ఇంకొక థర్డ్ స్టెప్ వచ్చిన తర్వాత మధ్యలో మాత్రం మనం ఒక జర్కన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకు వచ్చేసి పైన ఒక ఫైవ్ కానీ సిక్స్ కానీ వస్తుందన్నమాట. పెట్టేటప్పుడు ఒక్కసారి గమనించండి, ఫైవ్ కానీ సిక్స్ కానీ వస్తాయన్నమాట. నీట్గా ఉంటుంది వర్క్. ఎవరైనా ఈజీగా మనమైతే తయారు చేసుకోవచ్చు, ఎవరైనా తయారు చేయొచ్చండి. ఈ గ్లూ పెన్ అయితేనండి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ప్రతిసారి తీసుకున్న ప్రతిసారి చెప్తున్నా చూడండి, ఇలా చూడండి, మనమైతే అలా సర్చ్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఉంటుంది. ఎంత బాగుందోనండి రబ్బర్ బ్యాండ్ అయితే తయారు చేసిన తర్వాత. చూడండి, మధ్యలోనైతే నేను గ్లూ అప్లై చేసుకొని ఒక చిన్న జర్కన్ అయితే పెట్టేసుకుంటాను.
జర్కన్ పెట్టిన తర్వాత అయితే ఆ లుక్ అనేది వేరుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూడండి, జర్కన్ అయితే పెట్టేస్తున్నాను మధ్యలో. మీకు కరెక్ట్గా జర్కన్ పట్టే ప్లేసే ఉంటుందన్నమాట. ఈ డిజైన్ అనేది అలా ఉంటుందన్నమాట. నీట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చిందనమాట. ఇది త్రీ డీ డిజైన్ అండి. చూడండి, మీకు ఆ పెటల్స్ ఎలా ఉంటాయంటే చక్కగా మనకి ఒక లోటస్ అనేది ఫుల్గా విచ్చుకుంటే ఆ పెటల్స్ పెటల్స్ లేయర్స్ లాగా మంచిగా అంటే ఆ రెక్కలు అనేవి ఇట్లా స్టెప్ బై స్టెప్స్ ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది వర్క్ అయితే. ఇలా ఎవరైనా తయారు చేయొచ్చండి. మీరు ఒకసారి వీడియో చూశారు అంటే ఆ వీడియో మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు వీడియో చూసేయండి. నేను వీడియో చూడమని చెప్పను. మీకు అంత కావాలి అంటే ఒకవేళ ఈ ఈ పిక్ అనేది తీసుకొని మీరు ఒకసారి ఆ ఫోటోలో కూడా చూసుకుంటూ మీరు ఆ పిక్లో ఉన్నట్లు చూసుకుంటూ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ చెయ్యటము మనకి ఇంకా అర్థం కాలేదంటే ఒకటికి రెండు సార్లు వీడియో చూస్తే మాత్రం మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇంతేనండి. ఈ రబ్బర్ బ్యాండ్ తయారు చేయడం అయితే చాలా ఈజీ అనమాట. మనకి పదే పది నిమిషాల్లో మనము ఈ బేస్ అను ఈ రబ్బర్ బ్యాండ్ మనము జాయిన్ చేసుకున్నాక మనకి ఈ పైన వర్క్ అయితే కరెక్ట్గా పది నిమిషాలే పడుతుంది అనమాట. ఎక్కువ పట్టదు టైం. పది నిమిషాల్లో ఈ డిజైన్ అయితే తయారైపోతుంది, త్రీ డీ డిజైన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.